జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్ మొత్తానికి ఒకటి లేదా రెండు లాట్లు మాత్రమే పడతాయి. రైతులు ముందుగా గమనించగలరు. వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ రెండు వందలు టాప్ రేటు, చింతామణి రెండు వందల యాభై రూపాయలు, చిక్బలాపూర్ నూట యాభై రూపాయలు, పలమనేరు రెండు వందలు, బాగేపల్లి రెండు వందల పది, వీకోట రెండు వందల నలభై, పాలకోడు రెండు వందల పది, అనంతపురం నూట ఎనభై, కలికిరి నూట ఎనభై, మదనపల్లి నాలుగు వందల పది, కోలార్ మూడు వందలు, కలకడ రెండు వందల ఇరవై, హోసూర్ నాలుగు వందలు, పుంగనూరు నూట డెబ్బై. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.